జైల్లో ఉన్న గంగాధర్ దగ్గరికి అయితే చెంగయ్య వెళ్తాడు. చెంగయ్య గంగాధర్ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెబుతాడు. గంగకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళయి తనైతే ఒక బాబుతో కలిసి పెద్ద ఫ్యామిలీతో కలిసి అక్కడ ఉంటుంది అని చెప్పి చెంగయ్య చెబుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు. గంగ ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్లో తను అక్కడ ఉండి చాలా హ్యాపీగా పెద్ద ఫ్యామిలీతో కలిసి సరదాగా గడుపుతూ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గ గంగాధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు. సరే నాన్న, గంగకు పెళ్ళయింది బాగానే ఉంది, పర్వాలేదులే, ఏం చేస్తాం, తన దారి తను చూసుకుంది. కానీ మన దగ్గర ఉన్న శుభ మాత్రం గంగ దగ్గరకు చేరేలా చెయ్యాలి కదా నాన్న. శుభ ఎలాగైనా సరే గంగ కూతురు కాబట్టి గంగ దగ్గరకు చేరేలా మనం చెయ్యాలి. శుభాని వెంటనే గంగ దగ్గరికి తీసుకుని వెళ్ళిపో నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే అది ఎలా సాధ్యం రా, అది సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ తనకి ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అలాంటప్పుడు ఈ శుభాన్ని తీసుకువెళ్ళి నేను ఏమని చెప్పను, గతాన్ని గుర్తు చేయాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏది చే ఏదో ఒకటి చేసి శుభాని తన తల్లి దగ్గర చేర్చేయి నాన్న, తన తల్లికి మనం అన్యాయం చేయకూడదు, తన తల్లి దగ్గరికి తన బిడ్డని పంపించేయాలి. శుభాని ఎలాగైనా సరే గంగ దగ్గర చేరేలా చేయి నాన్న అని చెప్పి గంగాధర్ అయితే అంటూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య అయితే సరే నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.